సూర్యకాంతం మాటలకు ప్రభావితమైన శారదమ్మ మిథునని ఇంట్లో కూడా వెళ్ళనివ్వకుండా బయటే అడ్డుకుంటుంది, నిలదీస్తుంది. ఎందుకు ఇలా చేశావు? నా కొడుకు జీవితాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నావు? నా కొడుకు అంటే నాకు ఇష్టం అని చెప్పావు, ఆయన కోసం ఇక్కడికి వచ్చానన్నావు, చావైనా బ్రతుకైనా ఆయనతోనన్నావు, ఇప్పుడు వాడిని ఏకంగా ముంచేశావు అంటూ మాట్లాడుతూ ఉంటే, అత్తయ్య మీరేం మాట్లాడుతున్నారు? మీకు పేగు తెంచుకొని పుట్టిన బిడ్డ అయితే నేను నా జీవితం మొత్తం ఆయనతోనే అనుకొని బ్రతుకుతున్న దాన్ని ఆయనకి ఏదైనా అయితే నేను తట్టుకోగలనా? ఆయన ప్రమాదంలో ఉంటాడనే కదా నేను ఇదంతా చేస్తున్నాను, ప్రమాదం నుంచి తప్పించుకోవాలనే కదా ఇదంతా చేస్తున్నాను, ఆయన ప్రాణాలు కాపాడుకోవాలని ఇదంతా చేస్తున్నాను అంటే, ఇంకా చాలమ్మా ఆపు నువ్వు, ఇంకా కూడా చెప్తున్నావు కథలు అన్నట్టు సూర్యకాంతం మాట్లాడితే అప్పుడు మిథున అంత విషయం చెప్తుంది, గుడిలో ఏం జరిగింది ఏంటి అనేది. అయితే శారదమ్మ కొంచెం రియలైజ్ అవుతుందన్నమాట, అవును కదా, ప్రాణం పోవడం కన్నా కొన్ని రోజులు వీడు దూరంగా ఉంటే కొంచెం మంచిదే కదా అన్నట్టు అనుకుంటుంది. మిథున ఏం చేసినా ఆలోచించే చేస్తుందని సత్యమూర్తి ముందే చెప్పున్నాడు. కానీ ఎక్కడో ఒక మూల కొడుతుందనమాట తల్లి ప్రేమ. అయితే ప్రమోదిని అడుగుతుంది మిథునని, ఎందుకు మిథున ఇలా చేశావు అంటే మిథున చెప్తుంది, అక్క నువ్వు కూడా నన్ను డౌట్ పడుతున్నావా, నేను ఇలా చేశాను ఎందుకు చేశాను అంటే, ఇప్పుడు మనకు ఒకరు ఫోన్ వస్తుంది యాక్సిడెంట్ అయ్యింది అని, మనం ముందు ఏం అడుగుతాము, ప్రాణాలతో ఉన్నారా అని అడుగుతాము. పోనీ ప్రాణాలతో ఉండి కాళ్ళు చేతులు ఇవన్నీ బాగాలేకపోతే ఏమంటాము, పోనీలే తర్వాతైనా మనం బాగా చేసుకోవచ్చు, ముందు ప్రాణాలతో ఉన్నాడు కదా అన్న ఒక సంతోషిస్తాం కదా. నేను చేస్తుంది కూడా అదే, చాలా పెద్ద ప్రమాదంలో ఉన్నాడు అక్క ఆయన, ఆయన్ని కాపాడుకోవాలంటే నాకు ఇదొక్క మార్గమే అనిపించింది. పోలీసు వచ్చి ఇంట్లో వచ్చి చెప్పగానే ఏదో ప్రమాదంలో ఉన్నాడని నాకు అర్థమైంది, అందుకే కనీసం జైల్లో అయినా ఉంటే ఆయన్ని నేను ఎలాగోలా నేను బయటికి తీసుకొస్తానని అయితే చెప్తుంది. కానీ రంగం కానీ ఆనంద్ కానీ ఒక క్వశ్చన్ రైజ్ చేస్తారనమాట, నువ్వేమో చెప్పేస్తున్నావు ఆ స్కూటర్ గుద్దుతుందని రారీ కింద తీసుకొచ్చేసినట్టుంది ఇప్పుడు అని రంగం అంటే, ఆనంద్ ఉండి ఇప్పుడు ఇది అటెంప్ట్ మర్డర్ కేసు కదా, ఎన్ని ఏళ్ళు శిక్ష వేస్తారు అంటే, ఏం లేదు బావగారు నేను తీసుకొస్తానన్నట్టు పాపం చాలా కాన్ఫిడెంట్గా చెప్తుంది. కానీ అక్కడ జరుగుతున్నది వేరు. మిథున చూసింది చూసినట్టుగా రాసి ఇచ్చేసి వచ్చింది, కానీ ఎఫ్ఐఆర్లో వాళ్ళు కావాల్సినట్టుగా రాసుకున్నారు. అలాగే కోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత 16 ఏళ్ళ జైలు శిక్ష అని చెప్పేశారనమాట. 7, 8 అంటేనే వీళ్ళు చాలా బాధపడిపోయారు. 16 ఏళ్ళు అంటే ఇంకా జీవితకాలం ఇంకా వాళ్ళు ఇంక అక్కడే అన్నట్టుగా అయిపోతుంది అనమాట. అందులోనూ ఏంటి, పోనీ జైల్లో అయినా ఉన్నాడు కదా అనుకోవడానికి కూడా లేదనమాట. ఎందుకంటే ఈ దేవుడమ్మ ఎన్కౌంటర్ చేసేసేయండి అన్నట్టుగా చెప్తుందనమాట. అందులోనూ ఆదిత్య ఎంటర్ అయి ఉన్నాడు. ఖచ్చితంగా 8 ఏళ్ళు పడాల్సిన జైలు శిక్షను కాస్త 16 ఏళ్ళకైనా ఇది చేసేసాడనమాట. మొత్తానికైతే దేవా మిథునల దూరం చాలా రోజులు ఉండబోతుంది.